మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం గోపాల్ నగర్ గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి బరిలో ఉన్న గిరబోయిన సృజన గారితో ఉన్నాము. వారి కోసం గోపాల్ నగర్ గ్రామంలో ప్రజలందరూ కదిలి వచ్చారు. మరి వారు ఏ విధంగా ఈ గ్రామంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ప్రజలు ఏ విధంగా వీరికి స్వాగతం పలుకుతున్నారు, మరి ఈ రోజు ప్రచారం ముగిసిపోతుంది కాబట్టి మరి ప్రచారంలో ఏ విధ ఏ విధంగా ఉన్నారు అనే విషయాన్ని వారి మాటలలో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు గిరబోయిన సృజన బాలసిద్ధులు. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం ఉంది కాబట్టి ఇంత పెద్ద సంఖ్యలో మీరు వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారని భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఏ పార్టీ నుంచి రాలేను. నా పార్టీలు అందరూ ఈ పార్టీ అని ఇస్తాను, టికెట్ ఇస్తాను, ఆ పార్టీ ఇస్తా అని చెప్పి మోసం చేసిర్రు. మీకు అందరికి అది తెలిసిన విషయమే. జర దయచేసి అందరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నేను పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి నేను ఆ సంఘం ఫస్ట్ బీఆర్ఎస్ నుంచి నేను పోటీ చేద్దాం అనుకున్న వ్యక్తిని. దాని నుంచి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. నన్ను అందరూ వెలివేసిర్రు. మీరందరూ దయ ఒక్కరు ప్రతి ఒక్కరి దయ నా మీద ఉండాలి అని కోరుకుంటున్నాను. సమస్య పరంగా వచ్చేసి నేను పోయిన ఇంటింటికి గల్లి గల్లికి చూస్తే నేను అదేంది ఇటు సైడు మన బుడిగ జంగాల ఇళ్ళ సైడ్ పోతే కొన్ని నీటి వసతులు లేవు. రెండు మూడు బోర్లు వేయించాలనుకుంటున్నా గెలిచిన తర్వాత. రెండు సార్ల మోరీ లేదు, అటు సైడు అండర్ డ్రైనేజ్ లేదు. అండర్ డ్రైనేజ్ని కూడా వేయాలి. మా ఇటు పర్వ అదేంది మన ఆ ఇది అవి ఆంజనేయుల గుడి దగ్గరికి పోతే అక్కడ అండర్ గ్రౌండేజ్ వాటర్ లేదు. మన భద్రమ్మల ఇంటి లైన్ లో సీసీ రోడ్డు కూడా లేదు. అన్ని గమనిస్తూనే ఉన్నా నేను. పోయిన వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే అక్కడికి పోయిన తర్వాత ఐదుగురికి పింఛన్ లేదు మనకు. గత ఐదు సంవత్సరాలుగా మనం పింఛన్ కోసం అడుగుతూనే ఉన్నారు. వాళ్ళు ఏమని చెప్తున్నారంటే ఓటేసి గెలిపిస్తే పింఛన్ ఇయ్యాలి, పింఛన్ కోసం అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా, గత ఐదు సంవత్సరాల ఉన్న ఆ ఏంది సర్పంచ్ కానీ ఎవరు కానీ వాళ్ళు చొరవ చేసుకొని ఏమి పింఛన్ గురించి కానీ ఏటి గురించి కూడా మాట్లాడలేరు. నేను ఇప్పుడు పింఛన్ గురించి కానీ ఏమి కానీ మీకు అందరికీ హామీ ఇస్తున్నా. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా కూడా మీ అందరి ఆశీస్సులు మీరు నిలబడండి అని చెప్తేనే నేను నిలబడడం జరిగింది. మీరు దయచేసి ప్రతి ఒక్కరూ నాకు ఓటేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి. మీకు ఇంకేమైనా కావాలి అని చెప్తే కూడా నేను ఆ కోరికలన్నీ నేను నెరవేరుస్తా. ప్రతి ఒక్కరికి తెలియజేయనది ఏమన్నా అంటే మన ఇంకా నేను పెట్టుకున్న ఫస్ట్ మీకు అందరికీ నేను రిలీజ్ చేసిన ఏమనంటే బస్ స్టాండ్ సౌకర్యం లేదు, బస్ స్టాండ్ కల్పిస్తా అని చెప్పిన. రెవెన్యూ వనరులు లేవు మనకు. మనం అసలు అడిగి కొట్లాడాలి. ఏంటిది మన అదేంటి ఫంక్షన్ హాల్స్ కానీ ఏవి కానీ మన చిన్నంచెర్లకే ఉన్నాయి. అవి ఏవి కానీ మనకు లేవు. అవి ఉంటే వనరులు వస్తాయి. ఒక ఫంక్షన్లకు వచ్చేసి పదకొండు వేల రూపాయల ఆదాయం వస్తుంది, రెవెన్యూ ఆదాయం. ఆ రెవెన్యూ ఆదాయం మనకు వస్తలేదు. ఆ రెవెన్యూ ఆదాయం వస్తే మనము వనరులో కల్పించుకొని చేయాలి. ఇంకో విషయం ఏంటంటే మనం ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే తెలిసిన వ్యక్తిని ఎంచుకోవాలి, అనుభవం ఉన్న వ్యక్తిని ఎంచుకోండి. దయచేసి చదువుకున్న వ్యక్తిని ఎంచుకుంటే మీకు పోయి పనులు చేయగలుగుతుందా లేదా, నలుగురితో మాట్లాడగలుగుతుందా లేదా అని చూడండి. నేను నా నా విషయం వరకు వస్తే నేను మాత్రం అందరితోటి మీతోటి అక్క చెల్లెల్లాగా అన్నదమ్ములాగానే కలిసి ఉన్నా. నేను ఉంగరం గుర్తు దయచేసి అందరు గుర్తు పెట్టుకోండి, ఉంగరం గుర్తుకు ఓటేయండి, నన్ను అత్యధిక గెలిపించాలి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గిరవేన సృజన గారి ఉంగరం గుర్తుకే, గిరవేన సృజన గారి ఉంగరం గుర్తుకే.
ఇంకా
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఇక్కడ వచ్చిన అక్కచులు అందరినీ పాదాభివందనం నమస్కరిస్తున్నా. అందరూ ఉంగరం గుర్తు.
నూతన గ్రామ పంచాయతీ విషయానికి వస్తే నేను ఆల్రెడీ చెప్పిన, కాకపోతే దానికి స్తూపం కూడా వేయడం జరిగింది. ఆ గ్రామ పంచాయతీ కట్టించడం అని జరిగింది. మన దాన్ని మళ్ళా మన వాళ్ళు కొందరు కలిసి వాళ్ళు వేద్దామని కొందరు, వేయొద్దని కొందరు, దాని ద్వారా గ్రామ పంచాయతీ అయిపోయింది. ఆ స్తూపం అక్కడే ఉంది. ఇప్పుడు నేను చెప్ చెప్తుంది ఏంటంటే అక్కడ గ్రామ పంచాయతీకి స్థలం ఉంది, ఆల్రెడీ కేటాయించింది ఉన్నది. ఆ గ్రామ పంచాయతీ మనము ఖచ్చితంగా నేను గెలిచిన వెంటనే గ్రామ పంచాయతీకి నిధులు తీసుకొచ్చి గ్రామ పంచాయతీ ఏర్పాటు చేస్తా. విద్యుత్ తీగలు అనేది కూడా నేను ఫస్టే చెప్పిన, ఫస్ట్ మీకు చెప్పిన ఇంటర్వ్యూలోనే చెప్పిన. నేను ఏమని చెప్పిన అంటే విద్యుత్ తీగలు లేవు, ఇంటింటి మీద పడుతున్నాయి చేస్తే అని చెప్పిన. అది కూడా పై అధికారులతో మాట్లాడి విద్యుత్ తీగల సమస్య కూడా పరిష్కారం చేద్దాము. వాటర్ ప్లాంట్ వచ్చేసి మనము గతంలో ఐదు రూపాయలు ఒక బిల్లు వేస్తే వాటర్ ప్లాంట్ కట్టించుకుంటాము అని చెప్పేసి అప్పుడు ఏచీరు పెట్టిరు. ఆ వాటర్ ప్లాంట్ ఏం లేదు, అందరు పోయి పది రూపాయలకు ఇరవై రూపాయలకు వాటర్ కొనుక్కొచ్చుకుంటారు. అట్లా కాకుండా మనమే వాటర్ ప్లాంట్ ఆడ వేసేసుకొని నిర్మూలన వేసుకొని మనం కైను ఒక కైన వేసేసి తెచ్చుకునే విధంగా ఏర్పాటు చేస్తాం. అందరూ దయచేసి ఉంగరం గుర్తు కోటేసి మీ అందరు ఆశీర్వాదం ఇచ్చి ఆ ప్రతి ఒక్కరూ నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి. సీరియల్ నెంబర్ ఒకటి ఉంగరం గుర్తు.